హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం momos chutney ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఆ వాటర్లో ఎండుమిర్చి ఇంకా టమాటాలు వేసుకుని బాయిల్ చేసుకోవాలండి. నేను ఆరు ఎండుమిర్చి ఆరు టమాటాలు తీసుకున్నా అండి. అంటే ఒక టమాటాకి ఒక ఎండుమిర్చి అని. ఒకవేళ మీరు కారం తక్కువ తింటే మిరపకాయలు తగ్గించుకోండి. ముందుగా మనం టమాటాలకి కట్స్ పెట్టుకోవాలి. తర్వాత బాయిల్ చేసుకోవడానికి వేసుకోవాలండి. ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో బాయిల్ అయిపోతాయండి టమాటాలు. చూడండి, స్కిన్ ఇలా సెపరేట్ అవుతుందండి. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. టమాటాలు ఇంకా ఎండుమిరపకాయలు తీసేసి ఇవి కొంచెం చల్లారిన తర్వాత టమాటా స్కిన్ తీసేయాలండి. చూడండి, ఇలా ఈజీగా వచ్చేస్తుందండి. అన్ని టమాటాలకి ఇలా స్కిన్ తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలండి. టమాటాలు ఇంకా ఎండుమిరపకాయలు రెండింటిని వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. వీటిని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇవి ఒక నిమిషం వేగిన తర్వాత అందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ వేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదారు నిమిషాలు ఉడకనివ్వాలండి. తర్వాత ఇందులో రుచికి తగినంత ఉప్పు ఇంకా ఒక స్పూన్ షుగర్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వెనిగర్ ఇంకా ఒక స్పూన్ సోయా సాస్ కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. రెండు నిమిషాలు ఇలాగే ఉడకనివ్వాలండి. ఇంతే అండి, momos chutney రెడీ అయిపోయింది. మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇది ఎందులో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. Veg momos, chicken momos, paneer momos ఎందులో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. ఇది పిజ్జాలో కూడా వాడుకోవచ్చండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.